ఖమ్మం శివారు ద్వారకామాయి షిర్డీ సాయి సేవాశ్రమం ట్రస్ట్ కమిటీ ఆధ్వర్యంలో ధర్మోత్సవాలు, ధనుర్మాసోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. దేవాలయ అర్చకులు ఇరగవరపు తిరుపతి బాబు మార్గదర్శకంలో బాబావారికి అభిషేకం, అలంకరణ, ప్రత్యేక పూజలు, హనుమాన్ చాలీసా అత్యంత నియమనిష్టలతో జరిపించారు. అనంతరం భక్తులకు, పేదలకు అన్నదాన ప్రసాద వితరణ చేశారు. సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ మారబోయిన సారథ్యంలో ద్వారకామాయి సేవాశ్రమంలో కార్యవర్గంతో రూపొందించిన జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ, మహబూబాబాద్ టీవీ నూతన సంవత్సర క్యాలెండర్ను ప్రతినిధులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కమిటీ ప్రతినిధులు మాట్లాడారు. ఖమ్మం టీవీ, జబర్దస్త్ టీవీ ద్వారా ఆధ్యాత్మిక ప్రసారాలను ప్రచారం చేస్తున్న సీఈఓ శ్రీనివాస్ మారబోయినను వారు అభినందించారు. భక్తులకు, ప్రజలకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఆశ్రమంలో జనవరి పదిన ముక్కోటి ఏకాదశిని విజయవంతం చేయాలి అని కోరారు. ద్వారకామాయి సేవాశ్రమ నిర్వహణ, అన్నప్రసాద వితరణ, వివిధ సేవా కార్యక్రమాలకు దాతలు తమ శక్తి కొలది ధన కనక వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించగలరని మనవి చేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ అధ్యక్షులు తుళ్ళూరు మోహన్ రావు, ప్రధాన కార్యదర్శి బోనాల రంగారావు, కోశాధికారి Gopisetti Nageswararao, trust board director Bodepudi Veeraiah, Kancharla Sivanaga Malleswararao, Bolla Purnachandrarao, Jangili Nageswararao, Katakam China Hanumantharao, Korlakunta Srinivasarao, Pidikiti Radhakrishnamurthy, Kodumuru Lakshmi Lakshmanamurthy, Kongara Ramachandrarao, Gurram Krishnaiah, Karikipati Venkatarao, Anjaneya Prasad, Elaprolu Sitaramarao, Chava Shankarrao, Sadhu Lakshmanarao, Vidala Srinivasarao, Anumela Srinivas, Dasari Veerabhadram తదితరులు పర్యవేక్షించారు.
మంగళ రూపము ధరించి శృంగారముగా భావించి రూపము చేయగను నీ మహిమలను స్మరింప నీ కృప వారిపై కాలవలేకపోతివని దేవేంద్రులు యజ్ఞంపై నిలచితివి.
ఓకేనా? ద్వారకామాయి షిరిడి సాయి సేవాశ్రమం ట్రస్ట్, పోలేపల్లి, ఖమ్మం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. అలాగే మా దేవాలయంలో ప్రతి ఆదివారం అన్నప్రసాదం జరుగును. కార్యక్రమాలు కూడా పండగ రోజుల్లో కార్యక్రమాలు జరుగు, అన్నప్రసాదం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ విరివిగా పాల్గొని కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. మా కమిటీ తరఫున ప్రజలందరికీ, భక్తులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఓం సాయిరామ్.
రెండు వేల ఇరవై ఇరవై ఐదు సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు. పోలేపల్లి ఖమ్మం ద్వారకామాయి దేవాలయం యొక్క సమక్ష బాబా సమక్షంలో నూతన క్యాలెండర్ రిలీజ్ చేయనుంది. అందరికీ శుభాకాంక్షలు.
విచిత్రం లీలా విభూతిం పరమార్థ ఇష్టార్థ మోక్ష ప్రదాతం బాబా విభూతిం ఇతమాశ్రయామి. పరమం పవిత్రం బాబా విభూతిం పరమం మోక్ష ప్రదాతం బాబా విభూతిం ఇతమాశ్రయామి. బాబా విభూతిం పరమం విచిత్రం లీలా పరమార్థ ఇష్టార్థ మోక్ష.
శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. ప్రియమైన ఖమ్మం పట్టణ ప్రజలకు, భక్త మహాశయులకు, ప్రియమైన భక్త బంధువులందరికీ కూడా నూతన సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ మనం ఈరోజు ద్వారకామాయిలో చక్కగా క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది. అలాగే మన ద్వారకామాయిలో ప్రతి ఆదివారం కూడా చక్కగా అన్నప్రసాద కార్యక్రమం, హనుమాన్ చాలీసా కార్యక్రమం కూడా జరపబడుతున్నది. అలాగే రేపు ముక్కోటి రోజు కూడా మనం చక్కగా మన ద్వారకామాయిలో
బాబా పడేటట్టుగా ఉండాలి.
మనం చక్కగా ద్వారకామాయిలో కార్యక్రమం చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి భక్త మహాశయులందరూ కూడా పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొంది తీర్థప్రసాదాలు స్వీకరించగలని ప్రార్థిస్తున్నాం. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.
రాముడు నిన్నే తలచ శివ, లంకను రాముడు వదల శివ.
శివ సర్వజ్ఞానము నిండు శివ, అన్ని రాముల ఉన్న శివ, అచ్యుత బిడ్డల కోరిక ఇచ్చు శివ, పూజలను నీవు శివ, పూజించిన వారు శివ, నిత్యము పూజలు వారు శివ, శివ
साईनाथ महाराज की, पवन सुत हनुमान की, गणेश महाराज की, ईश्वर भगवान की, శ్రీ దత్తాత్రేయ స్వామి వారికి, అమ్మ శ్రీచక్ర మాతకు, మాతా అన్నపూర్ణేశ్వరికి, లలితా పరమేశ్వరికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
కారణమై పరబ్రహ్మవు నీవెదరా, మంగళ రూపము ధరించి శృంగారముగా భావించి రూపము తెలియకను నీ మహిమలను స్మరింప నీ కృప వారిపై కాలవలేకపోతివని దేవేంద్రుడు.